తర్వాత సంగతి, నేనైతే సకల భోగ భాగ్యాల్లో తొలతూగుతాను, జీవితం ఆనందంగా గడిపేస్తాను, ఏదన్నా సాధ్యం ఉంటే సాధ్యమైతే వాళ్ళని విడిపిస్తాను, లేకపోతే వాళ్ళ కర్మ వాళ్ళని వదిలేస్తాను. అంటే ఇప్పుడు కొంతమంది కుటుంబ సభ్యులు అంది రానప్పుడు మరి ఫ్యామిలీ మెంబర్స్ మిగిలిన వాళ్ళు ఏం చేస్తారు? లైన్లో చూస్తాం, అంది రాకపోతే మనం ఏం చేస్తాం, వాడి కర్మ వాడిది, మనకు సంబంధం లేదు, మనం అయితే ప్రశాంతంగా ఉన్నామా లేదని చూసుకుంటాం సహజంగా. కానీ కొంతమంది కుటుంబ సభ్యులు తమతో పాటు తమ వాళ్ళని కూడా లాక్కొని రావాలి, ఎట్లన్నా వాళ్ళని ఒక పొజిషన్లో తీసుకుని రావాలని పాప ఇతరుల కోసం కూడా తిప్పలు కుటుంబ సభ్యుల కోసం కొంతమంది అయితే చెప్పి చూస్తారు, ఏదైనా అలువైతే చూస్తారు, లేకపోతే మొత్తం కలిసి వాగులో దూకి సావండి చేయగలిగింది ఏం లేదు, నేను మాత్రం మీకోసం బాధలు పడలేను, నా వల్ల కాదు, నా జీవితాన్ని నేను త్యాగాలు చేయలేను, నా వల్ల కాదు, నా ఆనందం నాది, నా లైఫ్ నాది, నా సుఖం నాది, నా సంతోషం నాది, నా జీవితం నాది, నా పెళ్లి నాది, నా పెటాకులు అని జంపులు వాళ్ళు చూసుకుంటారు. తప్పేం కాదండి, తప్పేం కాదండి. ఎవరి జీవితాలు వాళ్ళు నెమ్మదిగా ఉండడానికి ఆశపడతారు, అలా ఉండగోరతారు, దానికోసం కష్టపడతారు, అది ఎంత మాత్రం తప్పు కాదండి. ఎవరి లైఫ్ వాళ్ళు చూసుకోవడం తప్పు మాత్రం కాదండి. అయితే తన వాళ్ళకు కూడా ఉపకారంగా మారినప్పుడు అది దేవుడు మెచ్చే కార్యం, అది ఒక ధన్యత. తనకు తాను సుఖపడితే తప్పు కాదు, కానీ తన వాళ్ళను కూడా కాస్త నెమ్మదిలోనికి నడిపించే విధంగా ఏదన్నా మనం చేయగలిగితే అది ఇంకా గొప్ప ధన్యత, అది దీవెన, అది దేవుడు మెచ్చే కార్యం. నేను నా ఆత్మీయ బిడ్డలందరికీ ఎప్పుడు చెప్తుంటాను, మళ్ళీ ఒకసారి గుర్తు చేస్తాను. ఎప్పుడైనా నువ్వు జీవనోపాధి వెతుక్కున్నప్పుడు, నీకంటూ ఒక లైఫ్ నువ్వు డిజైన్ చేసుకుంటున్నప్పుడు, నీకంటూ నువ్వు ఒక భవిష్యత్తును గురించి ప్రార్థన చేస్తున్నప్పుడు, కలలు కంటున్నప్పుడు, ఎప్పుడు నేను ఒక ఉద్యోగం సంపాదించాలి, మంచి ఇల్లు కట్టుకోవాలి, మంచి కారు కొనుక్కోవాలి, నా భార్య బిడ్డలతో నేను సుఖంగా ఉండాలి, నా ఫ్యామిలీ, నా తల్లిదండ్రులు నేను పోషించుకోవాలి, అందరినీ నేను నా ఫ్యామిలీ మొత్తాన్ని ప్రొటెక్ట్ చేసుకోవాలి అని నువ్వు ఆశపడి నీ కొరకు ఒక ఉద్యోగాన్ని వెతుక్కోవటం, నీ కొరకు ఒక వ్యాపారాన్ని ఏర్పరచుకోవటం, ఏదో చేసుకోవటం తప్పు కాదు. కానీ ఎప్పుడు మన హృదయంలో ఒక దేవుని సంబంధంగా మన హృదయంలో ఎప్పుడు ఏముండాలంటే, నేను కేవలం నేను ఒక్కడే నా మట్టుకు నేను నా కుటుంబం కొరకు ఉద్యోగం చేయడం కాదు, నేను పది మందికి ఉద్యోగం ఇచ్చేటట్టుగా నేను అడుగులు వేయాలి అని ఆలోచన చేయి. హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయము పదకొండవ అధ్యాయం ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు వచనాలు కలిసే ఉంటాయి, చదువుతున్నాను చూడండి. మోషే పెద్దవాడైనప్పుడు విశ్వాసమును బట్టి ఐగుప్తు ధనము కంటే క్రీస్తు విషయమైన నింద గొప్ప భాగ్యమని ఎంచుకొని అల్పకాల పాపభోగము అనుభవించుట కంటే దేవుని ప్రజలతో శ్రమ అనుభవించుట మేలని ఎంచి యోచించి ఫరో కుమార్తె యొక్క కుమారుడు అనిపించుకొనుటకు ఒప్పుకొనలేదు. ఏలయనగా అతడు ప్రతిఫలముగా కలగబోవు బహుమానమందు దృష్టి ఉంచెను. ఏలయనగా అతడు ప్రతిఫలముగా కలగబోవు బహుమానమందు దృష్టి ఉంచెను. కాసేపు మీ హృదయాలను దేవుని మాటల మీద ఉంచి దేవుని మాటలు గైకొనడానికి సిద్ధపడండి. మనం చదువుకున్న ఈ వాక్య భాగము విశ్వాసుల జాబితా. హెబ్రీ పత్రిక పదకొండవ అధ్యాయము విశ్వాస వీరుల జాబితా. విశ్వాసం యొక్క నిర్వచనం కొంత చెప్పాడు ఇక్కడ. ఆ తర్వాత విశ్వాస వీరులను గురించి, వారి విశ్వాస ఫలాన్ని గురించి, తద్వారా వారు పొందినవి, సాధించిన వాటిని గురించి, వారి త్యాగాలను గురించి, అన్నిటి గురించి, వారి విజయాలను గురించి ఈ పదకొండవ అధ్యాయము రాయటం జరిగింది. ఇది చాలా కీలకమైన అధ్యాయం. ఎన్నిసార్లు ధ్యానించినా అందులో మనకి పాఠాలు దొరుకుతాయి. హెబ్రీ పత్రిక పదకొండవ అధ్యాయం అలాంటిది. అయితే ఇందులో మోషే దేని యందు దృష్టి నిలిపాడో ప్రస్తావించాడు.
కొన్ని త్యాగాలు చేయటం వలన, దేవుని నిమిత్తము దేవుని ప్రజల నిమిత్తము కొన్ని కార్యాలు నెరవేర్చుట వలన భూమి మీద దేవుడు తనకిచ్చినటువంటి జన్మ సార్థకమవుతుంది. ప్రతిఫలముగా నిత్య బహుమానము దొరుకుతుంది దేవుని దగ్గర అనే విషయాన్ని ఎరిగిన వాడై దాని మీద దృష్టి ఉంచాడు అని ఇక్కడ చెప్పాడు. ప్రభునందు ప్రియులారా, భూమి మీద మనం జీవించేటువంటి ఈ జీవిత కాలంలో అన్యుల సంగతి పక్కన పెడితే క్రీస్తు యేసునందున్న మన విషయంలో దేవుని వాక్యం సుస్పష్టంగా చెబుతుంది, నువ్వు కేవలం నిత్య జీవం చేరి అంతటితో సంతోషపడటం కాదు, నిత్య జీతాన్ని నిత్య బహుమానాన్ని కూడా నీవు స్వతంత్రించుకోవాలి. ఇది దేవుని వాక్యం మనకు స్పష్టంగా చెప్తున్న సంగతి. భూమి మీద మన మనుగడ కావాల్సినటువంటి సంపాదన మనం కలిగి ఉండటం తప్పు కాదు. భూమి మీద మనం బ్రతకడానికి ఏదో ఉపాధి ఏర్పరచుకొని పావులవేట సంపాదించుకోవటం తప్పు కాదు. భూమి మీద మనం మన కుటుంబం మనుగడ సాగించాలంటే మనకు ఆర్థికంగా అవసరం కాబట్టి ధనం కోసం కష్టపడటం ఎంత మాత్రం తప్పు కాదు. అయితే మనం లైఫ్ అంతా కేవలం ధనార్జన కోసమే కేటాయించడం వందకు వంద శాతం వందకు వంద శాతం రాంగ్, అది తప్పు. ఎందుకంటే మనం ఆటే కాలం ఈ భూమి మీద ఉండం, సంవత్సరాలు గడిచిపోతున్నాయి. నువ్వు చిన్నప్పుడు ఉన్నట్లేదు నీ ముఖం ఇప్పుడు మారిపోయింది. యవన ప్రాయంలో ఉన్నట్టు ఉండబోదు ఇక ముందు నీ ముఖం. మన శరీరమునకు ఒక కాల పరిమితి ఉంది, దానికి ఒక ఆయుర్దాయం ఉంది, ఆయుష్కాలం ఉంది, అంతవరకే ఇది పనిచేస్తుంది. అది కూడా ఏ ప్రమాదాలు జరగకపోతే. ఆకాశంలోకి విమానం లేచింది, లేచిన వెంటనే కూలింది. దాదాపు రెండు వందల యాభై మంది పైచిలుకు, రెండు వందల నలభై ఒక్క మంది మరి కాలేజీ మీద పడిందంట కదా. దేని మీద కూలింది అది? కాలేజీ మీద కూలింది. మరి అక్కడ ఎంతమంది డ్యామేజ్ అయ్యారో తెలియదు. అలా లేచింది, అలా కూలింది. అందులో యవనస్తులు ఉండొచ్చు, వృద్ధులు ఉండొచ్చు, చిరుప్రాయాల్లో ఉన్న వాళ్ళు కూడా ఉండి ఉండొచ్చు. కానీ వయోపరిమితితో నిమిత్తం లేకుండా మరణము వారిని సమీపించింది. కాబట్టి భూమి మీద బతికున్నంత వరకు మనుగడ సాగించడానికి సంపాదించుకోవటం తప్పు కాదు. కానీ అంతకంటే శ్రేష్టముగా నిత్యత్వం అంతా కూడా మనం ఉండబోతున్నాం గనుక, నిత్య జీవంలో మనం శాశ్వతంగా ఉండబోతున్నాం గనుక అక్కడ నిత్య జీతము నిత్య బహుమానం మనం స్వతంత్రించుకోవాలి. మోషే మంచి జ్ఞానవంతుడు, వివేచన గలవాడు. మోషే చేసినటువంటి పనులు అప్పటి కాలంలో ఎవరైనా ఎరిగిన వాళ్లకు ఏమనిపించింది అంటే చాలా పిచ్చోళ్ళలాగా ఉన్నాడు, ఒట్టి వెర్రిమోక మాలోకంలాగా ఉన్నాడు. ఐగుప్తు రాణి కొడుకు, యువరాణి కొడుకు అంటే రాజు పదవికి తగినటువంటి వాడు.
ఐగుప్తు రాజైన ఫరోకి కొడుకు ఉన్నాడని మనకి చెప్పబడలేదు. కూతురుంది. ఆ కూతురే మోషేని జమ్ముపెట్టెలో నుంచి వచ్చిన మోషేని తీసుకొని నా కొరకు పెంచమని చెప్పింది. కాబట్టి ఒకవేళ ఛాన్స్ దొరికితే, అవకాశం కుదిరితే అప్పట్లో అగ్రరాజ్యంగా ఉన్న ఐగుప్తుకు రాజు అయ్యేవాడు, సింహాసనం దక్కేది, సకల భోగాలు దక్కేయి, చుట్టుపక్కల దేశాల రాజులందరూ దాసోహం అయ్యేవాళ్ళు. జీవితంలో ఎన్ని రకాల సుఖాలు ఉన్నాయో అప్పటి కాలంలో అన్ని రకాల సుఖాలు అనుభవించేవాడు అద్భుతంగా. ఇంకొకటి, తప్పేమీ కాదు, తనకు అవకాశం దొరికింది, తనకు ఛాన్స్ వచ్చింది, తన సుఖాన్ని తను వెతుక్కోవటం, తన ఆనందాన్ని తను వెతుక్కోవటం, తన ఎంజాయ్ తను చేసుకోవటం తప్పేం కాదు. ఎవరిని ముంచలేదు, ఎవరిని వంచన చేయలేదు, ఎవరికి ద్రోహం చేయలేదు, ఎవరినైతే చేయలు పెట్టలేదు. బై లక్గా దొరికింది ఆ ఛాన్స్ అతనికి. అసలు జమ్ముపేటలో వెళ్తున్నప్పుడు ఐగుప్తు నైల్ నదిలో మొసళ్ళకు ఆహారం కావాల్సినోడు అదృష్టం పండి వెళ్ళి రాణి కొడుకు అయిపోయాడు. మరి అద్భుతమైనటువంటి జీవితం అనుభవించడానికి అవకాశం దొరికింది మోషేకి. నాకు తెలిసి ఒకవేళ మోషే ప్లేస్లో మనం కానీ ఉంటే పొరపాటును కూడా ఆ ఛాన్స్ వదిలిపెట్టుకోం. మనం వదిలిపెడదామన్నా మన వాళ్ళు వదిలిపెట్టనీరు. నీకేం మెంటలా, నీకేం పిచ్చా, నీకేం చేతస్తావా, నీ నెత్తినేదో దెయ్యం కూర్చున్నట్టుందే, నీకేం పిచ్చెక్కినట్టుంది, కమ్మని భవిష్యత్తు, మంచి జీవితం. అసలు రాజు అంటే ఏంటి? ఆ కాదండి, నేను నా జనులను ఉద్ధరించాలనుకుంటున్నానంటే నిద్రమోహం వాడా, సింహాసనం నువ్వు ఎక్కితే నీ జనులు మొత్తాన్ని ఉద్ధరించవచ్చు. సింహాసనం ఎక్కకుండా నువ్వేం చేస్తావు? అదే నువ్వు ఫరో అయ్యావనుకో, నువ్వు రాజు అయ్యావనుకో, నీ ప్రజల్ని కూడా స్వతంత్రులను చేయొచ్చు, అన్ని విధాలా నీకు ఛాన్స్ ఉంది. కాబట్టి నన్ను అడిగితే వందకు వంద శాతం నువ్వు సింహాసనం ఎక్కటమే కరెక్ట్, నువ్వు రాజు అవ్వటమే కరెక్ట్ అని మనోళ్ళు మనకు సలహాలు చెప్తారు. ఎందుకంటే ఇట్లాంటి సలహాలు, ఉచిత సలహాలు చెప్పేవాళ్ళు మన గుట్లు గుట్లు ఉంటారు. దేవునికి స్తోత్రం. అలాగే మనల్ని ఆ దిశగా తిప్పడానికి. కానీ మోషే అవన్నీ లక్ష్య పెట్టరా. నేను రాజునవుతాను, ప్రజల్ని విడిపిస్తాను, విడిపించను తర్వాత సంగతి, నేనైతే సకల భోగ భాగ్యాల్లో తొలతూగుతాను, జీవితం ఆనందంగా గడిపేస్తాను, ఏదన్నా సాధ్యముంటే సాధ్యమైతే వాళ్ళని విడిపిస్తాను, లేకపోతే వాళ్ళ కర్మకు వాళ్ళని వదిలేస్తాను. అంటే ఇప్పుడు కొంతమంది కుటుంబ సభ్యులు అంది రానప్పుడు మరి ఫ్యామిలీ మెంబర్స్ మిగిలిన వాళ్ళు ఏం చేస్తారు? లైన్లో ఉన్నవాళ్ళు వాడు అందొస్తే చూస్తాం, అంది రాకపోతే మనం ఏం చేస్తాం, వాడి కర్మ వాడిది, మనకు సంబంధం లేదు, మనం అయితే ప్రశాంతంగా ఉన్నామా లేదనేది చూసుకుంటాం సహజంగా. కానీ కొంతమంది కుటుంబ సభ్యులు తమతో పాటు తమ వాళ్ళని కూడా లాక్కొని రావాలి, ఎట్లనన్నా వాళ్ళని ఒక పొజిషన్లో తీసుకొని రావాలని పాప ఇతరుల కోసం కూడా తిప్పలు పడుతూ ఉంటారు, మిగిలిన కుటుంబ సభ్యుల కోసం. కొంతమంది అయితే చెప్పి చూస్తారు, ఏదైనా అలువైతే చూస్తారు, లేకపోతే మొత్తం కలిసి ఏ వాగులోనన్నా దూకి సావండి, చేయగలిగింది ఏం లేదు, నేను మాత్రం మీకోసం బాధలు పడలేను, నా వల్ల కాదు, నా జీవితాన్ని నేను త్యాగాలు చేయలేను, నా వల్ల కాదు, నా ఆనందం నాది, నా లైఫ్ నాది, నా సుఖం నాది, నా సంతోషం నాది, నా జీవితం నాది, నా పెళ్లి నాది, నా పెటాకులాయని జంపు.
వాళ్ళ ఆనందాలు వాళ్ళు చూసుకుంటారు. తప్పేం కాదండి, తప్పేం కాదండి. ఎవరి జీవితాలు వాళ్ళు నెమ్మదిగా ఉండడానికి ఆశపడతారు, అలా ఉండగోరతారు, దానికోసం కష్టపడతారు. అది ఎంత మాత్రం తప్పు కాదండి. ఎవరి లైఫ్ వాళ్ళు చూసుకోవడం తప్పు ఎందుకైందండి? తప్పేమాత్రం కాదండి. అయితే తన వాళ్ళకు కూడా ఉపకారంగా మారినప్పుడు అది దేవుడు మెచ్చే కార్యం, అది ఒక ధన్యత. తనకు తాను సుఖపడితే తప్పు కాదు, కానీ తన వాళ్ళను కూడా కాస్త నెమ్మదిలోనికి నడిపించే విధంగా ఏదన్నా మనం చేయగలిగితే అది ఇంకా గొప్ప ధన్యత, అది దీవెన, అది దేవుడు మెచ్చే కార్యం. నేను నా ఆత్మీయ బిడ్డలందరికీ ఎప్పుడు చెప్తుంటాను, మళ్ళీ ఒక్కసారి గుర్తు చేస్తాను. ఎప్పుడైనా నువ్వు జీవనోపాధి వెతుక్కున్నప్పుడు, నీకంటూ ఒక లైఫ్ నువ్వు డిజైన్ చేసుకుంటున్నప్పుడు, నీకంటూ నువ్వు ఒక భవిష్యత్తును గురించి ప్రార్థన చేస్తున్నప్పుడు, కలలు కంటున్నప్పుడు ఎప్పుడు ఒక్కటి గుర్తుపెట్టుకో. నేను ఒక ఉద్యోగం సంపాదించాలి, మంచి ఇల్లు కట్టుకోవాలి, మంచి కారు కొనుక్కోవాలి, నా భార్య బిడ్డలతో నేను సుఖంగా ఉండాలి, నా ఫ్యామిలీ, నా తల్లిదండ్రులు నేను పోషించుకోవాలి, అందరినీ నేను నా ఫ్యామిలీ మొత్తాన్ని ప్రొటెక్ట్ చేసుకోవాలి అని నువ్వు ఆశపడి నీ కొరకు ఒక ఉద్యోగాన్ని వెతుక్కోవటం, నీ కొరకు ఒక వ్యాపారాన్ని ఏర్పరచుకోవటం, ఏదో చేసుకోవటం తప్పు కాదు. కానీ ఎప్పుడు మన హృదయంలో ఒక దేవుని సంబంధంగా మన హృదయంలో ఎప్పుడు ఏముండాలంటే, నేను కేవలం నేను ఒక్కడే నా మట్టుకు నేను నా కుటుంబం కొరకు ఉద్యోగం చేయటం కాదు, నేను పది మందికి ఉద్యోగం ఇచ్చేటట్టుగా నేను అడుగులు వెయ్యాలి అని ఆలోచన చేయి. నేను నా కుటుంబం ఒక్కటే బతకటం కాదు, నేనేదన్నా ఒక స్టెప్ తీసుకుంటే నాతో పాటు పది మంది కుటుంబాలను బతికించడానికి అవసరమైనటువంటి ఏర్పాటు నేను చేయాలి, ఆ విధమైన స్టెప్ నేను తీసుకోవాలి అనే మైండ్ కలిగి ఉండండి. అందుకోసం ప్రార్థన చేయండి. ప్రభా, నా పొట్టకి నా కుటుంబంకి మాత్రమే కాదు, నా వల్ల పది కుటుంబాలు బతికేటట్టు, పది మందికి ఉపాధి దొరికేటట్టు నన్ను దీవించు ప్రభువా అని నువ్వు ప్రార్థన చేసేటప్పుడు, జాబ్ కోసం ప్రార్థన చేసేటప్పుడు ఖచ్చితంగా ఈ అంశాన్ని పెట్టుకొని ప్రార్థన చేయి. ఇప్పటికే నీకు అవకాశం దొరికి పది మందికి ఇస్తున్నావా? పది మందికి నీ వల్ల నెలకి పది మంది నీ దగ్గర జీతం తీసుకునే పొజిషన్ ఉందా? అట్లయితే వంద మందికి ఇవ్వాలని ప్రార్థన చేయి. ఇప్పటికే వంద మంది నీ దగ్గర జీతం తీసుకుంటున్నారా? అట్లయితే ప్రభు ఐదు వందల మందికి జీతం ఇచ్చేంత స్థాయి నాకు ఈ ప్రభువా అని ప్రార్థన చేయి. ఎప్పుడు పది మందిని బ్రతికించాలి, పది మంది కడుపు నింపాలి, పది కుటుంబాలకు అంత అన్నం దొరకాలి నా వల్ల. అయ్యా, నా బతుకు, నా ఇల్లు, నా సంసారం, నా కుటుంబం మాత్రమే కాదు, పది మంది నా వల్ల బ్రతికేటట్టు సహాయం చేయి ప్రభువా. ఇది తప్పైతే కాదుగా తండ్రి, ఇది నేరమైతే కాదుగయ్యా, నా పొట్టతో పాటు పది పొట్టలు నిండేటట్టు చేయమని అడుగుతున్నా ప్రభువా, తప్పైతే క్షమించయ్యా, న్యాయమే అయితే సహాయం చేయ్యా అని ప్రార్థన చేయండి.
నువ్వు ఏ పని తలపెట్టినా సరే పది మందికి ఉపాధి దొరికేటట్టు దృష్టిలో పెట్టుకొని చెయ్యి. పది మంది నీ దగ్గర పని చేస్తుంటే వాళ్ళని బట్టి దేవుని మహిమపరచు, కృతజ్ఞతలు చెప్పు, ఇంకా పది మందికి దొరికేటట్టు సాయం చేయి ప్రభువా అని ప్రార్థన చేయి. దేవుణ్ణి అడిగేటప్పుడు ఎప్పుడు కూడా రాజుకు తగ్గట్టు అడగాలి మనం. మన ముష్టి మొఖాలకు అనకూడదు, కానీ కొన్నిసార్లు మనం దేవుని ముందుకు వెళ్ళి కూడా మనం ముష్టి మొఖాలకు తగ్గట్టు అడుగుతుంటాం దేవుణ్ణి. మీరు అనలేదు, మళ్ళీ నన్ను కూడా కలుపుకున్నాను. ఎప్పుడు కూడా దేవుని ముందు పోయి కూడా ముష్టి మన ముష్టి మొఖాల తగ్గట్టు అడుగుతూ ఉంటాం. కాదు కాదు, దేవుడు సర్వభూమికి రాజు. రాజు దగ్గరకు పోయినప్పుడు రాజు రేంజ్లో అడగటం నేర్చుకుందాం. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఏమండి, రాజు దగ్గరకు పోయి పది రూపాయలు అడిగామనుకో, వీడెవట్రా నేను రాజునని తెలిసి కూడా నన్ను పది రూపాయలు అడుగుతున్నాడు అనేది ఒక రకంగా చెప్పాలంటే రాజు అవమానం ఫీల్ అవుతాడు. అట్లా కాదు అడగాల్సింది. మనం ఏ వ్యక్తి రేంజ్కి పోయినప్పుడు ఆ వ్యక్తి రేంజ్లోనే అడగాలన్నట్టు, రాజు దగ్గరకు వెళ్ళినప్పుడు, రాజాది రాజు దగ్గరికి వెళ్ళినప్పుడు ఆ రేంజ్కి తగ్గట్టు మనం దేవుణ్ణి అడగటం నేర్చుకుందాం. రాజుకు తగ్గట్టు అడగటం అంటే కేవలం నా పొట్టకు మాత్రమే ఇవ్వు అనటం కాదు, కానీ నా వలన పది మంది బ్రతుకున్నట్లు సహాయము చెయ్యి, ప్రార్థన చేయి. కంపెనీలో జాబీ ప్రభా, కంపెనీలో జాబీ ప్రభా అని అడగొద్దు. అవసరమైతే నీకు ఇష్టమైతే నీ దయగలిగితే నేను ఒక కంపెనీ స్టార్ట్ చేసేటట్టు సాయం చేయి ప్రభువా అని అడుగు. దురాశ అనుకోవద్దు, అది అది రాజుగారి రేంజ్కి తగ్గట్టు అడగటం. అన్న కంపెనీ స్థాపించేంత సీన్ మనకి ఎక్కడుందన్నా, ఈ జీవితానికి అది సాధ్యం కాదని నేను అనుకుంటున్నాను అని ఎప్పుడు అనుకోవద్దు. అందుకే ముష్టిముఖాలు అంటుంది మనల్ని. దేవుని స్తోత్రం. అర్థమైందా? ఎప్పుడు అనుకోవద్దు. ఆయన ఏ మలుపు తీసుకుంటాడో, ఏ విధంగా కార్యాలు చేస్తాడో నీకు తెలియదు సోదరా. ఇప్పుడు గొప్ప గొప్ప కంపెనీలు స్థాపించి నడుపుతున్న వాళ్ళందరూ ఒకప్పుడు మన సరికే, మన పొజిషన్లో ఉన్నోళ్లే. కానీ ఈరోజు వాళ్ళు ఉన్నత స్థితిలోకి వెళ్ళిపోయి వేల మందికి జాబులు ఇచ్చే స్థాయికి వెళ్ళిపోయారు. తెలుసా మీకు? ఒక నెలకొచ్చి కొన్ని కోట్ల రూపాయలు వాళ్ళు ఉద్యోగస్తులకు జీతాలు ఇచ్చే స్థాయికి వెళ్ళిపోయారు. ఒకప్పుడు జీరోతో స్టార్ట్ చేసిన వాళ్ళు ఈరోజు ఆ స్థితికి ఎలా వెళ్ళారు? అలా అవకాశాలు దొరికినాయి, ఒకదానికొకటి ఒకదానికొకటి లింక్ అయినాయి, ఆ స్థాయికి వెళ్ళిపోయారు. దేవుణ్ణి ఎరగని అన్యజనులు ఆ స్థాయికి వెళ్ళినప్పుడు జీవం గల దేవుని ఎరిగిన నీకు దేవుడు ఆ లింకులు కలపడా, అవకాశాలు ఇవ్వడా, అనుకూలతలు కల్పించడా? ఆయనకు సమస్తము సాధ్యమే, డౌటే లేదు అందులో.
రాజాది రాజు ముందుకెళ్ళినప్పుడు ఆయన రేంజ్లో నువ్వు అడుగు. అరే ఏందిరా నీకంత దురాశ అని అడగడు, నిన్ను ప్రశ్నించడు. ఎందుకంటే నీ ఇంటెన్షన్ ఇంటెన్షన్ ఏందో చూస్తాడు ఆయన. నువ్వు లోపల ఏమనుకుంటున్నావో, నీ లోపలి ఆలోచనలు ఏంటో, ఏ ఉద్దేశంతో నువ్వు అడుగుతున్నావో చూస్తాడు ఆయన. దాన్ని బట్టి నిన్ను గౌరవిస్తాడు, నీకు సాయం చేస్తాడు. హృదయంలో అయితే ఎప్పుడు ఉండాల్సినటువంటి ఆశ, నేనొక్కడిని తిని నా కుటుంబం నేను మాత్రమే కడుపు నింపుకోవటం కాదు, నేను చేసే కార్యం వల్ల పది మందికి అన్నం దొరకాలి, పది మందికి అన్నం దొరకాలి, పది మంది కడుపులు నింపబడాలి, పది కుటుంబాలు బాగుపడాలి, పది మంది పచ్చగా ఉండాలి, పది కుటుంబాలు పండగ చేసుకోవాలి. కాబట్టి కంపెనీలో జాబ్, కంపెనీ కొంతమంది కంపెనీలో జాబ్ దొరకలేదని ఏడుస్తూ కూర్చుంటారు. వెర్రి ముఖమా, అది కాదు అసలు నీ ప్రార్థన. నా తండ్రి నీకు ఇష్టమైతే ఒక కంపెనీ నేను మొదలు పెట్టేటట్టు సహాయము చేయి, నా నుండి ఒక కంపెనీయే స్టార్ట్ అయ్యేటట్టు సహాయం చేయి. అది కొంచెంగా ప్రారంభం అవ్వచ్చు, అది విస్తారం అవ్వచ్చు, దేవుడి చిత్తం. నువ్వు అడగటం తప్పు కాదుగా, కానీ మన హృదయం ఎప్పుడు కూడా ఆ విధమైన ఆలోచనలో ఉండాలి. ఆఖరికి నువ్వు వ్యవసాయం చేసినా కూడా పది మందికి పని దొరికేటువంటి మైండ్ కలిగి ఉండాలి. ప్రభువా నాకు పెట్టుబడి నాయన ఒక ఎకరం కాదు పది ఎకరాలు వేస్తా, పది ఎకరాల్లో వంద మందికి పని దొరికింది ప్రభువా, సాయం చేయి నాయన అని ప్రార్థన చేయాలి. పండేటట్టు చేయి ప్రభువా, గిట్టుబాటు ధర వచ్చేటట్టు చేయి ప్రభువా, సరైన పంట ఎంపిక చేసుకోవడానికి కూడా నాకు తెలివిని ప్రభువా. అంతకు ముందేడు పొగాకేశారు, పిచ్చ లాభాలు వచ్చినాయి. అంతకు ముందేడు అంతకు ముందే తర్వాత ఏడు పొగాకేశారు, ఇప్పుడు అందరూ పెద్ద వేషం తీసుకొని తిరుగుతున్నారు. అంతకు ముందు వేసిన వాళ్ళకి ఫుల్ లాభాలు వచ్చినాయి. ఈ ఏడు మొత్తం ఎక్కడ పెట్టినా పొగాకు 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 పొగాకు. ఇప్పుడు రేటు రాక వానకు తడిసి ఎండకెండి అటు తిప్పేసుకొని ఇటు తిప్పేసుకొని అటు తిప్పేసుకొని ఇటు తిప్పేసుకొని సరిపోయింది. అట్లా కాదు, అట్లా కాదు. పంట వేసేటప్పుడు కూడా ప్రార్థనాపూర్వకంగా సిద్ధపడి, దేవా నేనును పది మంది ఆహారము తిన్నట్లు ఏ పంట సముచితమో, ఏది మంచిగా ఉంటుందో నా ప్రభా నాకు తెలివినిమని ప్రార్థనలో కొంచెం కనిపెట్టుకొని కుటుంబం అంతా కలిసి ప్రార్థన చేసి, ఒక ఎకరం వేసి అర ఎకరం వేసి లేకపోతే ఎకరంన్నర వేసి రెండు ఎకరాలు వేసి కాదు, నీకు దేవుడు పెట్టుబడి ఇస్తే నాలుగు ఎకరాలు అనువైన పంట, పెద్ద మొత్తాల్లో కాకపోయినా ఒక మో మోస్తరు పెట్టుబడిలోనైనా సరే వేసి నలుగురికి పని దొరికేటట్టు, నీ కడుపు కూడా నిండేటట్టు ఎప్పుడు వ్యవసాయం చేసినా, వ్యాపారం చేసినా, జాబ్ వెతికినా, ప్రస్తుతానికి ఏదో జాబ్ చేసుకుంటున్నావా స్తోత్రం, అయితే అందులో తృప్తి చెందవాకు. చేసుకుంటానే ఈ జాబులో నా ఒక్కడి కడుపే నిండుతుంది, నేను కొద్దిగా ఇంకొక రకంగా ఇంకొక టైపు లేదన్నా ఆలోచిస్తే ఇంకా పది మందికి దొరికిద్దేమో అని దేవుని ముందు ప్రార్థనలో పెట్టుకొని ప్రయత్నించు. కంపెనీలో జాబ్ దొరకలేదని ఏడుస్తున్న నీ నీ చేత దేవుడు కంపెనీ పెట్టించగలడు, దాన్ని రాణింపజేయగలడు. కాదని నువ్వు చెబుతావా? నీ ఏవో ఏ మలుపు తిప్పుతాడో, ఏ ఏ ఏ మనిషికి దయ పుట్టిస్తాడో, ఎవరికి మనల్ని నమ్మకస్తులుగా చూపిస్తాడో, ఎవరి ఎడల ఏ కార్యం చేస్తాడో దేవునికి స్తోత్రం, దేవుడే కదిలించవచ్చు. అందుకే చదువుకునే బిడ్డలకి, పనిచేసే బిడ్డలకి, వ్యాపారం చేసుకునే బిడ్డలకి అందరికీ కూడా ఈ మైండ్ పది మందిని బ్రతికించాలి, పది మందిని రక్షించాలి, పది మందిని పోషించాలి అని తన గురించి మాత్రమే కాక ఇతరులను గురించి ఆలోచించేటువంటి ధోరణి కలిగి ఉండాలనేది నా అభిప్రాయం. అండ్ దేవుని మనసు కూడా అదే. ఇది కరెక్టే అన్నోళ్ళు చేతులు ఎత్తండి. న్యాయమైన ప్రార్థన చేయొచ్చు అన్నోళ్ళు, దేవునికి స్తోత్రం. ఆ జూమ్లో ఉన్నోళ్ళు కూడా చేతులు ఎత్తండి. లైవ్లో జూమ్లో ఉన్న రైట్ కనపడుతున్నారు నాకు, చాలా సంతోషం. తప్పకుండా నీ పిల్లల కోసం కూడా ఆ ప్రార్థన చేయి. నా పిల్లలు అయినా ఈరోజు జాబ్ చేస్తున్నారు, నా పిల్లలు కూడా పది మందికి అన్నం పెట్టేవాళ్ళు కావాలి, పది మందికి ఉపాధి ఇచ్చేవాళ్ళు కావాలి ప్రభువా. నా దేశం భయంకరమైన ప్రతికూలతల్లో ఉంది, నా రాష్ట్రము ప్రతికూలతల్లో ఉంది, మాలో చైతన్యం కలగాలి నాయన. యువతకు ఉపాధి అవకాశాలు రావాలి ప్రభువా. చాలా వరకు నిరుద్యోగ సమస్య ఉంది. ఇప్పుడు సాఫ్ట్వేర్ ఫీల్డ్ కూడా ఎఫెక్ట్ కాబోతుంది. ఏఐ వచ్చింది, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీ. దాని వలన ఇప్పుడు రాబోతున్నటువంటి ఐదు సంవత్సరాల్లో కొంచెం ఎఫెక్ట్ అవ్వబోతుంది. ఇప్పటికే డెబ్బై వేల ఉద్యోగం నిన్న నేను చూశాను, డెబ్బై వేల సాఫ్ట్వేర్ ఉద్యోగాలు బ్రేక్ చేశారంట. ఇంకేదన్నా ఇంకోటి కనపడుతుందా అంటే అందరికీ కనపడుతుంది, అదొక్కటే. ఇంక వేరే ప్రత్యామ్నాయం ఏం కనపడట్లా. కానీ ఇంకా వేరే విషయాలు, వేరే ఫీల్డ్స్ కూడా అభివృద్ధి చెందాలి. మన వాళ్ళు ఇంకా మెచ్యూర్డ్గా ఆలోచించాలి, ఇంకా అభివృద్ధి జరగాలి. దానికోసం ఖచ్చితంగా ప్రార్థన చేయండి. చేసి నేను చెప్పినట్టుగా దేవునికి మొరపెట్టండి, భయపడకండి. ఏం కాదు, ఏం కాదు. ఇప్పుడు ఏమో ఐదేళ్లలో ఇంకో మలుపు దేవుడు తిప్పొచ్చు, ఏదో కార్యం చేయొచ్చు, టెన్షన్ పడకండి. టోటల్గా మీ అందరికీ చెప్పొచ్చేది ఏంటంటే, మనందరి హృదయాలలో నేను పది మందికి పని కల్పించే విధంగా తయారు కావాలనే ధోరణి అయితే మంచిది. అసలు క్రైస్తవుడు అనేవాడు కలిగి ఉండాల్సిన ధోరణే అది. నేనొక్కనే రక్షింపబడటం కాదు, పది మందిని రక్షణలోనికి నడిపించాలి అనేది మన నినాదం కదా. నేనొక్కడిని నా నిత్య జీవానికి వెళ్ళటం కాదు, నేనొక్కడిని నరకం తప్పించుకో తప్పించుకోవటం కాదు, పది మందిని తప్పించాలి, పది మందిని నిత్య జీవానికి చేర్చాలి అనేది కదా మన భారం. అందుకోసం మనం ప్రార్థన చేస్తాం, అందుకోసం మనం కన్నీరు విడుస్తాం, అందుకోసం మనం సువార్త పత్రికలు పంచుతాం, అన్నీ చేస్తాం. మన టైముని, కష్టాన్ని, ధనాన్ని అన్నిటినీ వెచ్చించి పది ఆత్మల్ని రక్షించాలని తపన పడతాం మనం. అది ఒక క్రైస్తవుడి యథార్థమైన హృదయం, మంచి హృదయం, దేవుని మనసు. అది ఎవరి మనసు? దేవుని మనసు. తన కోసం తను బ్రతకటం కాకుండా పది మంది కోసం బ్రతకటం అనేది. నేను అంటున్నాను, ఆత్మ సంబంధమైన విషయాలే కాదు, భౌతికంగా కూడా క్రైస్తవుడు అలానే ఉండాలి.